Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి latest new model jigel Rani sarees అండి. అలాగే చూస్తారు కదా, వైట్ డ్రాప్ కాంబినేషన్, అది స్టోన్ అని అయితే కనుక ఉంటుంది. శారీ మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వస్తుంది. ఇలాగ బాందిని ప్రింట్ అనేది ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా బాందిని ప్రింటెడ్ అనేది ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంటాయండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తున్నాయి. అలాగే కలర్ కాంబినేషన్ అయితే కనుక టోటల్ సిక్స్ కలర్స్ అనేది ఉన్నాయి. ఇది వచ్చేసి రెడ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. త్వరగా ఆర్డర్ పెట్టుకోవాల్సిన పెట్టుకోవచ్చు అండి డిస్ప్లే అవుతున్న నెంబర్కి. అలాగే వీడియో ఎలా ఉంది, వీడియో అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. వీటి కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. Thanks for watching friends. Next video.